సాధారణంగా పెద్దల కష్టం పిల్లలకు సొంతమవుతుంది అంటారు. అక్కడ మాత్రం కొడుకు కష్టం పెద్ద తండ్రికి కలిసి వచ్చింది. ఆయన గెలిచారు. రాష్ట్రంలో పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. కానీ ఎందుకో ఆయన తీరు మారిందట. కొడుకుపై ఎందుకో సీత కన్ను వేశారట. దీంతో ఇద్దరి మధ్య రచ్చ మొదలైంది. అసలు ఎక్కడా నియోజకవర్గం, ఎవరా తండ్రి కొడుకులు? Watch this story.
చీపురుపల్లి కూటమిలో చిచ్చు. తండ్రి కొడుకుల మధ్య వార్ మొదలైందా? పెదనాన్న వెంకట్రావుతో నాగార్జునకు పొసగట్లేదా? కుమారుడికి లైన్ క్లియర్ చేస్తున్న మాజీ మంత్రి. చీపురుపల్లి నియోజకవర్గంలో రాజకీయాలు ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారాయి. ముఖ్యంగా అధికార టీడీపీలో జరుగుతున్న పరిణామాలు మరింత ఆసక్తి రేపుతున్నాయి. అనూహ్యంగా ఇక్కడి నుంచి టికెట్ దక్కించుకుని ఎమ్మెల్యేగా గెలిచిన సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావుకు పార్టీ నేత కిమిడి నాగార్జునకు అస్సలు పడట్లేదనే టాక్ నడుస్తోంది. కళా వెంకట్రావు తమ నేతకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని నాగార్జున వర్గం తీవ్ర అసంతృప్తితో ఉందట. 2014లో ఇక్కడ టీడీపీ జెండా ఎగరేసిన కిమిడి మృణాలిని ఆ తర్వాత రాష్ట్ర మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. పలు కార్యక్రమాల ద్వారా అందరికీ అందుబాటులో ఉంటూ నియోజకవర్గ ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నాలు చేశారు. నియోజకవర్గంలోనూ ఆమె మంచి పేరే సంపాదించింది. అందుకే ఆమె కోరిక ప్రకారం 2019 ఎన్నికల్లో కుమారుడు కిమిడి నాగార్జునను చీపురుపల్లి నుంచి బరిలో దింపింది టీడీపీ. అయితే అప్పుడు భీభత్సంగా వీచిన వైసీపీ గాలిలో బొత్స సత్యనారాయణ చేతిలో నాగార్జునకు ఓటమి తప్పలేదు. ఓడినా నియోజకవర్గాన్ని వదలకుండా పార్టీ కోసం పనిచేస్తూ వచ్చారు నాగార్జున. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నాటి అధికార వైసీపీకి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేపట్టి పార్టీ బలోపేతం కోసం కృషి చేశారు. చంద్రబాబు అరెస్టు సమయంలో నిరసనలు తెలిపి తనకంటూ వ్యక్తిగత ఇమేజ్ పెంచుకున్నారు. అయితే కిమిడి నాగార్జున నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండగానే అనుకోని పరిస్థితుల్లో ఆయన పెదనాన్న కిమిడి కళా వెంకట్రావుకు చీపురుపల్లి టికెట్ను కన్ఫర్మ్ చేసింది టీడీపీ హైకమాండ్. నాగార్జున మనస్తాపం చెందిన అధిష్టానం చొరవతో పెదనాన్న గెలుపు కోసం పనిచేశారు. దీంతో బొత్సపై కళా వెంకట్రావు గెలుపు ఈజీ అయింది. ఇంతవరకు బాగానే ఉన్నా ఆ తర్వాతే అసలు కథ మొదలైనట్లు తెలుస్తోంది. నియోజకవర్గంలో తమ నాయకుడికి కళా వెంకట్రావు అంతగా ప్రాధాన్యత ఇవ్వడం లేదనేది నాగార్జున వర్గీయులు ఫీలవుతున్నారంట. పార్టీ కార్యక్రమాలకు నాగార్జునను ఆహ్వానించడం లేదని, ఏ కార్యక్రమంలో కూడా నాగార్జునని కలుపుకుని వెళ్లడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. నియోజకవర్గంలో టీడీపీ కార్యాలయం ప్రారంభోత్సవానికి కూడా నాగార్జునను పిలవలేదట. నియోజకవర్గ నేతలంతా అక్కడున్నా నాగార్జునను మాత్రం ఎందుకు ఆహ్వానించలేదన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నాగార్జునకు ప్రాధాన్యం ఇవ్వకపోవడం ఒకటైతే తన కుమారుడు కిమిడి రామ్ మల్లిక్ను కళా వెంకట్రావు నియోజకవర్గ పాలిటిక్స్లోకి దింపడం ఆసక్తి రేపుతోంది. మల్లిక్ ఇప్పటికే కార్యకర్తలతో కలిసి వరుస కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాడట.
ఈ వ్యవహారమంతా చూస్తుంటే కళా వెంకట్రావు తన కుమారుడికి చీపురుపల్లిలో లైన్ క్లియర్ చేయడం కోసం నాగార్జునను పక్కన పెడుతున్నారన్న వార్తలు గుప్పుమంటున్నాయి. జరుగుతున్న పరిణామాలపై నాగార్జున సైతం లోలోన మదన పడుతున్నారట. 10 ఏళ్లు పార్టీ కోసం కష్టపడితే టికెట్ ఇవ్వలేదు, అయినా సరే పార్టీ గెలుపు కోసం కృషి చేస్తే ఇప్పుడిలా చేస్తున్నారని ఆవేదన చెందుతున్నారట. భవిష్యత్తుపై హామీ ఇచ్చిన చంద్రబాబు, లోకేష్లు తనకు అన్యాయం జరుగుతుంటే ఎందుకు మాట్లాడటం లేదని మండిపడుతున్నారట నాగార్జున. తండ్రి కొడుకుల మధ్య తగువును అధిష్టానం ఎలా తీరుస్తుందో చూడాలి మరి.